Hi dear students and parents, welcome back to my channel. మరి తెలంగాణ EAPCET twenty twenty ఫైవ్కి సంబంధించిన Web Options ఎలా పెట్టుకోవాలి, ఇంకా స్టూడెంట్స్కి కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. Web Options పెట్టుకోవటం ఎలా, Step by Step ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోలో Web Options మనం ఎప్పుడు వరకు పెట్టుకోవాలో ఒకసారి చూద్దాం. Web Options అయితే మనం పెట్టుకునే ముందు మరి ఆరో తారీఖు నుంచి exercising web options after certificate verification పదో తారీఖు వరకు అయితే మీరు పెట్టుకోవాలమ్మా. మనకి ఇంకా టూ డేస్ ఉన్నాయి. ఈరోజు నేను వీడియో చేసేది ఇప్పుడు తొమ్మిది పది, పదో తారీఖు ఇంకా టూ డేస్ మాత్రం ఉండి ఈ టూ డేస్లో వెబ్ ఆప్షన్ మీరు జాగ్రత్తగా పెట్టుకోవాలి. మరి వెబ్ ఆప్షన్ ఎలా పెట్టుకోవాలనేది Step by Step ఒకసారి చూద్దాం. మనకి వెబ్ ఆప్షన్ పెట్టుకోవాలంటే కూడా మీరు పేమెంట్ కట్టేశారు, మీరు పేమెంట్ కట్టేశారు, ప్రతి ఒక్కరు కూడా పేమెంట్ కట్టారు, వెరిఫై స్టేటస్, స్లాట్ బుకింగ్ అయిపోయింది, రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నారు. కానీ ఇక్కడ first step first step candidate login, candidate మనము లాగిన్ చేయాలమ్మా, మనం లాగిన్ చేయాలి. ఫస్ట్ స్టెప్ లాగిన్ చేస్తాం, ఇట్లా లాగిన్ చేస్తాము. లాగిన్ చేసిన తర్వాత మనకి ఏంటంటే లాగిన్ ఐడి వచ్చేసింది. Login I D, EAPCET hall ticket, password. మరి పాస్వర్డ్ మీ దగ్గర లేదు. ఇప్పుడు స్టెప్ వన్కి వెళ్ళాం కదా, పాస్వర్డ్ లేదు. మనం ఫస్ట్ టైం ఎవరైతే లాగిన్ అవుతారో పాస్వర్డ్ను మనం జనరేట్ చేసుకోవాలి. పాస్వర్డ్ జనరేట్ చేసుకోవాలంటే ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ పక్కన ఇక్కడ అందరూ కూడా ఇది క్లిక్ చేస్తారు, ఇది ఓకే. మరి క్యాండిడేట్ రెగ్యు క్యాండిడేట్ పైన పాస్వర్డ్ మనం జనరేట్ చేసుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి, జనరేట్ చేసుకోవాలి. ఈ జనరేట్ చేసుకోవటం ఏ విధంగా చూద్దాం ఒకసారి. మనం జనరేట్ చేసుకోవాలి, స్టూడెంట్స్ ఎట్లా చేసుకోవాలి చూద్దాం. ఇక్కడ మీరు పాస్వర్డ్ జనరేట్ చేసుకోవటం ఎలా, పాస్వర్డ్ జనరేట్ చేసుకోవటము రిజిస్ట్రేషన్ నెంబర్ ఇచ్చారు, ఇస్తారు మీకు. ఎం EAPCET హాల్ టికెట్ నెంబర్ మీద రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంది కదా, హాల్ టికెట్ నెంబరు, ర్యాంకు, మీకు వచ్చిన ర్యాంకు, డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చి ఇక్కడ మీరు క్లిక్ చేయగానే పాస్వర్డ్ వచ్చేస్తుంది. పాస్వర్డ్ అనేది మీ యొక్క మొబైల్ నెంబర్కి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి పాస్వర్డ్ వచ్చేస్తుంది. తర్వాత మనము ఏం చేయాలంటే క్యాండిడేట్ లాగిన్కి వెళ్ళాలమ్మా. క్యాండిడేట్ లాగిన్కి వెళదాం, మళ్ళీ క్యాండిడేట్ లాగిన్కి వెళదాం. క్యాండిడేట్ లాగిన్కి వెళ్ళవ మీకు పాస్వర్డ్ అయితే వచ్చేసింది. వచ్చేసిన తర్వాత లాగిన్ లాగిన్ ఐడి ఇస్తాము, EAPCET ఇస్తాము, మరి హాల్ టికెట్, పాస్వర్డ్ ఇస్తాము, డేట్ ఆఫ్ బర్త్ ఇస్తాము. అదేవిధంగా ఈ క్యాప్చా ఉంది కదా, ఇది ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ మీద ప్రెస్ చేస్తాం. లాగిన్ మీద ప్రెస్ చేసిన తర్వాత మనం లోపలికి లాగిన్ అవుతాం. మీరు లోపలికి వెళ్ళిన తర్వాత ఏంటంటే ఒక్కసారి పాస్వర్డ్ను మార్చుకోవాలమ్మా. మీకు మొబైల్ నెంబర్కి ఒక పాస్వర్డ్ వస్తుంది కదా, పాస్వర్డ్ను చేంజ్ పాస్వర్డ్, ఇక్కడ పాస్వర్డ్స్ మార్చుకోవాలి. ఇది ఒక స్టెప్. తర్వాత మనం వెబ్ ఆప్షన్స్కి వెళదాం.
ఇప్పుడు తర్వాత ఆ చేంజ్ పాస్వర్డ్ చేంజ్ అయిన తర్వాత మళ్ళీ మనం లాగిన్ ఐడి కానీ, లాగిన్ ఐడి ఇక్కడ లాగిన్ ఐడి ఉంది కదా, లాగిన్ ఐడి, తర్వాత EAPCET hall ticket number, rank, date of birth మొత్తం చేసుకుని మనం ఎంట్రీ అవుతాం. ఇప్పుడు వెబ్ ఆప్షన్స్కి ఎంట్రీ అవుతాం. మనం లోపలికి వెళ్ళంగానే మీకు డైరెక్ట్గా ఏంటంటే ఎంటర్ your OTP, me mobile నెంబర్కి ఓటీపీ వస్తుంది. జాగ్రత్తగా వినండి, మీ మొబైల్ ఓటీపీ మీకు రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ మీ దగ్గరే పెట్టుకోండి, ఎవరికి ఇవ్వకూడదు. అందుకని నేను మొట్టమొదటి నుంచి కూడా ఒకటే చెప్తున్నాను, స్టూడెంట్స్ అందరూ కూడా మీ యొక్క మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ click here for option entry అని ఉంటుంది. Click here for option entry అని ఈ స్టెప్ ఉంటుంది. దీని తర్వాత మనము ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఇక్కడ ఈ స్క్రీన్ ఉంది చూసారా, the following screen appears list of districts అనమాట. డిస్టిక్స్ మరి list of districts and courses కూడా మరి చూపిస్తుంది. ఇక్కడ చూడండి డిస్టిక్స్ ఇక్కడ ఏమున్నాయి మనకి, డిస్టిక్ ఆదిలాబాదు, భద్రాద్రి, హనుమకొండ, హైదరాబాదు, జగిత్యాల, జనగాము, జయశంకరు, ఈ విధంగా డిస్టిక్స్, మేడ్చల్, ఇలా ములుగు, ఈ డిస్టిక్స్ అని ఉన్నాయి. తర్వాత అవైలబుల్ కోర్సెస్ అనేవి కూడా ఇక్కడ ఉండటం జరిగింది. డిస్టిక్ ఇంపార్టెంట్, మీరు ఏం చేయాలి ఇక్కడ మీరు సపోజ్ హైదరాబాదులో ఉన్న కాలేజీలు చూసుకోవాలమ్మా. For example for example most of the students from Hyderabad నుంచి సరౌండింగ్ డిస్టిక్స్లో నుంచి వచ్చారు. సరే, మరి హైదరాబాద్ కాలేజీలు మీరు హైదరాబాద్ దగ్గర ఇక్కడ ఒక టిక్కు కొట్టాలి. రెండు మరి హైదరాబాదు మెదక్ కూడా ఉంది. సపోజ్ బీవీఆర్ఐటి తీసుకున్నది నర్సాపూర్లో ఉంది. బీవీఆర్ఐటి కనపడాలంటే మెదక్ కూడా చూడాలి. మేడ్చల్, మేడ్చల్కి ఏమొస్తుంది, జేఎన్టీయూ వస్తుంది, అన్నీ వస్తాయి. జేఎన్టీయూ, మేడ్చల్, మరి కరీంనగర్, జగిత్యాల, జేఎన్టీయూ జగిత్యాల కావాలంటే ఇది. తర్వాత సంగారెడ్డి కూడా వచ్చేస్తుంది. సంగారెడ్డి అంటే సుల్తాన్పూరు ఆ ప్రాంతంలో ఉంటే ఇవన్నీ మనం district choose one or more districts, district choose చేస్తేనే మీకు కాలేజీలు కనపడతాయి. ఇది గుర్తుపెట్టుకోండి, డిస్టిక్స్ చూజ్ చేసుకోవాలి కంపల్సరీ. ఈ విధంగా ఉన్నాయి కదా, మంచిర్యాల, మెదక్, మరి రంగారెడ్డి జిల్లా, ఇది సెలెక్ట్ చేసుకోవాలి. వరంగల్, వికారాబాదు, మీకు సంగారెడ్డి, సపోజ్ సుల్తాన్పూర్ రావాలంటే సంగారెడ్డి, ఈ డిస్టిక్లు కూడా మీరు సెలెక్ట్ చేసుకోవాలి. మీకు కావాల్సిన డిస్టిక్స్ మాత్రము సెలెక్ట్ చేసుకోవాలి. మీకు డిస్టిక్స్ అన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత పర్టికులర్గా ఇక్కడ ఒక ఫామ్స్ అయితే ఉంటాయి, అవైలబిలిటీ అవైలబుల్ ఉంటాయమ్మా. పర్టికులర్గా ఈ ఫామ్స్ మీకు క్లియర్గా కనబడతాయి. ఆ ఫామ్లో ఏంటంటే బ్లూ ఫర్ గవర్నమెంట్ యూనివర్సిటీకి బ్లూ కనపడిద్ది, grey for self finance, pink for girls. Suppose Narayanamma college ఉందనుకో, గా మరి నారాయణమ్మ కానీ బీవీఆర్ఐటి ఉమెన్ కానీ పింక్ పరిది, green for minority, yellow for private. ఈ విధంగా మరి మరి మీకు కనబడతాయి. ఇక్కడ చూసిన తర్వాత మీరు candidate advise to click save options. మీరు ప్రతిసారి సేవ్ బటన్ నొక్కోవాలి, మీరు సేవ్ చేసుకోవాలి. సపోజ్ నేను ఒకటి రెండు మూడు ఆప్షన్స్ పెట్టుకున్నాను అనుకోండి, సేవ్ బటన్ నొక్క. మీరు సేవ్ బటన్ నొక్కిన తర్వాత ఏంటంటే two options two options will be saved. Suppose నేను జేఎన్టీయూ హైదరాబాద్ జేఎన్టీయూ హైదరాబాద్ పెట్టాను, ఓయూ పెట్టాను, అంటే నంబర్ వన్ నంబర్ టూ అంటే టూ ఆప్షన్స్. అంటే మీరు వంద ఆప్షన్లు పెడితే వంద కనపడుతుంది, రెండు వందలు కనపడితే రెండు వందలు కనపడుతుంది, వంద పది పెడితే పది, ఎన్ని పెడితే అన్ని మాత్రమే కనబడతాయి. ఇక్కడ ఇంకొకటి ఉంది, ఎంటర్ బిట్వీన్ ఆప్షన్. సపోజు నేను పది పదకొండుకు మధ్యలో ఆప్షన్ ఎంట్రీ చేయాలనుకున్నారనుకో, పది పదకొండు ఆప్షన్, ఈ ఎంట్రీ బిట్వీన్ ఆప్షన్స్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఈ విధంగా కూడా రీఅరేంజ్ కూడా చేసుకోవచ్చు స్టూడెంట్స్. మరి మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరిగా ఎంట్రీ చేయలేదనుకో, duplicate option found at college, క్లియర్గా మీరు ఎంట్రీ చేయాలి. మరి అంత అయిపోయిన తర్వాత మీరు వ్యూ ప్రింట్ కూడా తీసుకోవాలి. ప్రింట్ తీసుకుని మీ మొబైల్ నెంబర్కి సేవ్ చేసుకుంటే వ్యూ సేవ్డ్ ఆప్షన్స్లో ఇక్కడ ఇది క్లిక్ చేసినట్టయితే వ్యూ సేవ్డ్ ఆప్షన్స్ వస్తాయి. ఇక్కడ చూడండి క్లియర్గా ఒక student J N T U University College of Engineering Hyderabad choose చేసుకున్నారు, C S C C S C cyber security choose చేసుకోవటం జరిగింది. ఫైనల్గా సేవ్ లాగౌట్ చేయాలి మనం ప్రతి ఒక్కరు కూడా, సేవ్ లాగౌట్, బయటికి లాగౌట్. ఇది స్టూడెంట్స్ మరి Web Options ఏ విధంగా పెట్టుకోవాలనేది చూపిస్తాను, చూపించాను కదా. మీరు సక్సెస్ఫుల్గా సేవ్ చేసుకోవాలి, ప్రతిసారి సేవ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. మీరు హండ్రెడ్ ఆప్షన్స్ అంటే హండ్రెడ్, వన్ ఫిఫ్టీ అంటే వన్ ఫిఫ్టీ ఆప్షన్స్ ఎప్పుడైనా మరి తొమ్మిది పదో తారీఖునే మనకి టైం ఇచ్చాడు కాబట్టి మీరు అప్పుడు మాత్రం చేసుకోవాల్సింది. ఈరోజు రేపు. All the best and thank you, bye.